హలో అందరికీ, welcome back to my channel Nellore Vadina Kakinada Maradal. ఈరోజైతే మా వదిన వాళ్ళ హోమ్ టూర్ చూపించబోతున్నానండి. చూసారు కదా, వాళ్ళ గృహప్రవేశం వీడియో ఆల్రెడీ మీరు వాచ్ చేసే ఉంటారు. సో ఇప్పుడు వచ్చేసి ఆ ఇంటి లోపలికి వెళ్తున్నాము. పెద్ద గేట్ ఒకటి ఇలాగా పెట్టుకున్నారండి. నెక్స్ట్ వచ్చేసి సీలింగ్, బయట పీవీసీ టైప్ సీలింగ్ అయితే చేపించుకున్నారండి. డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ ఫ్యాన్స్ కూడా చాలా యూనిక్గా సెలెక్ట్ చేసుకున్నారు. అండ్ ఇక్కడ చూస్తే మీరు గోవిందనామాలు అంటారు కదా, సో ఆ టైప్లో ఈ ఆర్చ్ లాగా ఇదంతా కూడా చేపించుకున్నారనమాట ఈ గుమ్మానికి. సో నెక్స్ట్ వచ్చేసి ఇటు సైడ్ మనకి లెఫ్ట్లో ఇది షూ ర్యాక్ అనమాట. అంటే ఇప్పుడు చిన్నగా చేపించుకుంటే సరిపోవట్లేదు కదండి, అందుకని ఈ విధంగా పెద్దగా చేపించుకున్నారనమాట. అందరు షూస్ చెప్పల్స్ అన్నీ కూడా సరిపోయే విధంగా మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ సరిపోవాలి కదా, అందుకని చెప్పేసి ఇలా పెద్దగా చేపించుకున్నారు. సో ఇది చాలా బాగుంది. అంటే ఈ కలర్ కాంబినేషన్ అంతా కూడా సేమ్ అంతా ఒకటే థీమ్ తీసుకున్నారనమాట. సో మొత్తం ఇల్లంతా కూడా టైల్స్ అండి. బయట కూడా చూసారు కదా, అంతా టైల్స్ అనమాట. సో ఈ డోర్ వచ్చేసి మనకి టేక్ వుడ్ డోర్ అండి. సింపుల్ డిజైన్ అయితే పెట్టించారనమాట. సో లోపలికి వచ్చేసిన తర్వాత ఇదంతా కూడా సోఫాలు. ఈ పక్కన ఈ సోఫా సెట్ నార్మల్గా ఎల్ షేప్ సోఫా సెట్ తీసుకుందాం అనుకున్నారు కానీ కుదరలేదు. సో ఇలా బాగుంటుందని చెప్పేసి ఈ సోఫా సెట్ అయితే తీసుకున్నారు. చూసారు కదా, కలర్ అంతా కూడా ఒకటే థీమ్లో తీసుకున్నారు మొత్తం. తర్వాత ఈ పక్కన ఆల్రెడీ దివాన్ సెట్ ఉంది వాళ్ళకి పాతది, అది సెట్ అయిపోతుంది కదా అని చెప్పేసి, అంటే మ్యాచ్ అవుతుంది కదా అని ఇక్కడ వేస్తారనమాట. సో ఇది చూస్తే కార్పెట్ అండి. ఇది ఇది కూడా ఆ థీమ్కి సం అంటే రిలేటెడ్గానే తీసుకున్నారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇది పార్టీషన్, వుడ్ పార్టీషన్ చేయించారండి. సో ఈ విధంగా అంటే ఫోటో ఫ్రేమ్స్ పెట్టుకోవాలని చెప్పేసి ముందే అనుకుని ఈ వుడ్ పార్టీషన్ అయితే చేయించారనమాట. సో చూసారు కదా, చాలా కలర్ఫుల్గా ఉంది. అండ్ దీంట్లో ఈ ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయి కదా, మా వదిన వాళ్ళ హస్బెండ్కి, అదే మా అన్నయ్య గారికి చాలా ఇష్టం అనమాట. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అండ్ ప్రశాంత్ రెడ్డి గారు అంటే చాలా ఇష్టం. ముందే అనుకుని వాళ్ళిద్దరు ఫొటోస్ కూడా అక్కడ అలాగా ఫ్యామిలీ ఫోటో ఒకటి, ఆయన సింగిల్గా ఒకటి పెట్టించుకోవాలని చెప్పేసి ఈ అంటే ఈ స్క్వేర్ ఉంది కదా, ఆ స్క్వేర్ టైప్లోనే పెట్టించారనమాట పార్టిషన్ అనేది. సో నెక్స్ట్ చూసారు కదా, ఇదైతే టీవీ అండి, సెవెంటీ ఫైవ్ ఇంచెస్ టీవీ. ఇక్కడ వచ్చిన తర్వాత ఇది తీసుకున్నారనమాట. అంటే ఆ వెనకాల టీవీ యూనిట్ ఉంది కదా, దానికి సరిపోయేలాగా టీవీ అయితే తీసుకున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి హాల్లో ఈ డిజైన్ అండి. ఇక్కడ ఏంటంటే స్పీకర్స్ పెట్టించారనమాట. టీవీకి ఎక్స్టర్నల్ స్పీకర్స్ ఉంటాయి కదా, అవన్నీ సీలింగ్కి ఫిట్ చేయించేశారు. తర్వాత మొత్తం ఇదంతా కూడా ప్రొఫైల్ లైట్తో డిజైన్ అయితే తీసుకున్నారండి సీలింగ్. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్స్ అయితే రిమోట్ కంట్రోల్ ఫ్యాన్స్ వస్తున్నాయి కదా ఇప్పుడు, ఆ ఫ్యాన్స్ తీసుకున్నారనమాట. సో ఇదండి హాల్ మొత్తం కూడా ఇలాగా యూనిక్గా చేపించారండి. అండ్ టీవీ యూనిట్ కూడా మొత్తం సెపరేట్గా ఇలా చేపించారు. సో వినాయకుడిని చూసారు కదా, ఇది మొన్నే గృహప్రవేశానికి వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో గిఫ్ట్ ఇచ్చారంట. చాలా బాగుందండి వినాయకుడు అయితే. సో ఇక్కడ బాగుంటుందని ప్రస్తుతానికి ఇక్కడ సెట్ చేశారు. ఇంకోటి ఏంటంటే ఈ హౌస్లో ఏది కూడా ఇంకా సెట్ చేసుకోలేదండి. జస్ట్ గృహప్రవేశం అయిన సెకండ్ డే నేను ఈ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. సో అందుకని ఏవి ఇంకా సెట్ చేసుకోలేదు, అన్నీ ఇంకా అలాగే ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఈ ఆర్టిఫిషియల్ ప్లాంట్ అయితే తీసుకున్నారు. ఇది కూడా నార్మల్గా అక్కడ పెట్టారు కానీ ఎక్కడైనా ఒక చోట సెట్ చేద్దాం తర్వాత అని చెప్పేసి అనుకున్నారు. సో ఇప్పుడు మనం ముందు పూజ రూమ్ చూద్దామండి. సో పూజ రూమ్ వచ్చేసి ఈ విధంగా ఉందన్నమాట. గ్లాస్ డోర్తో ఫిట్ చేపించారు. అండ్ గ్లాస్ డోర్ కూడా ఇలా డిజైన్ వచ్చేలాగా ప్లాన్ చేసుకున్నారనమాట. సో చూసారు కదా, చాలా బాగుంది వినాయకుడి డిజైన్ వచ్చేసి. అండ్ కింద ఫ్లవర్ వచ్చిందనమాట. సో పూజ రూమ్లో కూడా ఇంకా అలా మెస్సీ మెస్సీగానే ఉంది, ఎందుకంటే ఇంకా అవన్నీ అంటే గృహప్రవేశం అయింది కదండి. సో ఇంకా అవన్నీ అక్కడే పెట్టి ఉంచామన్నమాట. మొత్తం అంతా అయిపోయిన తర్వాత నీట్గా hometour అయితే మా వదిన వాళ్ళు చే మా వదిన చేస్తుందన్నమాట. సో తన ఛానల్లో పెడుతుంది, తప్పకుండా వాచ్ చేయండి. అంత డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ పెడుతుంది. నేను ఏంటంటే జస్ట్ ఈ హోమ్ ఎలా ఉంది, వాళ్ళ కొత్త ఇల్లు కదా ఎలా ఉంది చూపిద్దామని చెప్పేసి నేను జస్ట్ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. సో చూసారు కదా, ఇటు సైడ్ పార్టీషన్కి కర్టెన్స్ కూడా సపరేట్గా ఇలాగా అన్నీ రెడీమేడ్ కర్టెన్స్ ఏనండి, ఏది కూడా స్టిచ్ చేయించలేదు. చాలా బాగా దొరికినాయి అనమాట రెడీమేడ్గా మ్యాచ్ అయ్యేలా కర్టెన్స్ అయితే. సో ఇదంతా ఇక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర ఇక్కడ సీలింగ్ అయితే ఈ విధంగా చేయించుకున్నారు. అండ్ ఇటు సైడ్ వాష్ బేసిన్ అండి. వాష్ బేసిన్ దగ్గర అయితే ఈ పక్కన ఇలా ఉంది. సో అది కూడా మీరు అంటే నేను చెప్తాను ఇంకా. సో అక్కడ ఏంటంటే వాష్ బేసిన్ పైన బుద్ధుడిని సెట్ చేశారండి. ఇప్పుడు ఈ మధ్య ఇవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. పక్కన ఏంటంటే ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ కూడా సెట్ చేశారు. అండ్ ఇక్కడ వాష్ బేసిన్ కూడా ఇలా ట్రెండీగా తీసుకున్నారు. అండ్ ఈ పైన మిర్రర్ ఉంటుంది కదండి, సో ఇదైతే ఇలాగ మనం టచ్ చేస్తే లైట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో అలాంటి మిర్రర్ అయితే ఒకటి తీసుకున్నారనమాట ఇక్కడ సెట్ చేసేది. సో ఈ విధంగా మొత్తం ఈ వాష్ బేసిన్ దగ్గర యూనిట్ అయితే ఇలా చేసుకున్నారనమాట. ఇది కూడా చాలా బాగుందండి చూడడానికైతే. సో నెక్స్ట్ వచ్చేసి ఈ టేబుల్ అండి. టేబుల్ ఇది రౌండ్ టేబుల్.
సిక్స్ చైర్స్తో టేబుల్ అయితే తీసుకున్నారు. చూసారు కదండి, చాలా బాగుంది ఈ టేబుల్ కూడాను. అండ్ అంటే థీమ్ కూడా చాలా బాగా తీసుకున్నారనమాట. అండ్ బాగా అంటే చాలా చూసి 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 ఫైనల్గా ఈ టేబుల్ అయితే సెలెక్ట్ చేసుకున్నారంట వాళ్ళు. చాలా తిరిగారండి ఇదంతా ఇంటీరియర్ ఫర్నిచర్ ఇదంతా సెలెక్ట్ చేసుకోవడానికి చాలా కష్టపడ్డారు వాళ్ళైతే. సో ఇక్కడ ఇదైతే మన కిచెన్కి డైనింగ్ టేబుల్కి సెపరేట్ చేస్తూ ఒక యూనిట్ అనమాట ఇది. సో ఇక్కడైతే లైట్స్ ఇచ్చారు కదా, టూ లైట్స్ ఇచ్చారండి. యాక్చువల్గా త్రీ లైట్స్ అనమాట, కానీ ఇటు సైడ్ డోర్ వస్తుంది. సో ఆ డోర్ ఓపెన్ చేస్తే త్రీ లైట్కి టచ్ అవుతుందని చెప్పేసి ఆ లైట్ తీసేశారు, అందుకని టూ లైట్సే ఉన్నాయన్నమాట అక్కడ. సో చూసారు కదండి, ఈ యూనిట్ అంతా కూడా చాలా బాగుంది, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. సో ఇది నెక్స్ట్ వచ్చేసి ఫ్రిడ్జ్. ఫ్రిడ్జ్ కూడా పాతదేనండి, కొత్తదేం తీసుకోలేదు. డబల్ డోర్ ఫ్రిడ్జ్ ఇదివరకునే వాళ్ళ ఇంట్లో ఉంది. సో అది ఇక్కడ సెట్ అయిపోతుందని చెప్పేసి ఆ ఫ్రిడ్జ్ కోసమే ఆ ప్లేస్ని అలాగా సపరేట్గా డిజైన్ చేయించి పెట్టించారంట మా వదిన. అయితే ఫ్రిడ్జ్ అక్కడ బాగా సెట్ అయింది కదా చూడడానికి. ఇంకిప్పుడు కిచెన్ చూద్దామండి. కిచెన్లో ఈ విధంగా పెట్టించారనమాట. అండ్ కిచెన్లో మనకి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఈ sky blue and cream colour కాంబినేషన్లో తీసుకున్నారు. అంతా కూడా మా వదిన అండ్ మా అన్నయ్య ఇద్దరు వెళ్ళి ఓన్గా ఇంక వాళ్ళంతట వాళ్ళే సెలెక్ట్ చేసుకుని తీసుకున్న థీమ్ అండి ఇవన్నీ కూడాను. అంటే ఇంటీరియర్ వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు. సో మొత్తం అంతా కూడా వాళ్ళే ఓన్గా సెలెక్ట్ చేసుకున్నారు. ఫైనల్గా లుక్ అయితే చాలా బాగా వచ్చిందండి. అండ్ ఇక్కడ చూస్తే మనకి గ్యాస్ స్టవ్ అండ్ చిమ్నీ రెండు కూడా ఉన్నాయి. సో చిమ్నీ చూస్తే కనుక మనకి ఈ విధంగా వచ్చిందనమాట. సో చూసారు కదండి, మొత్తం అంతా కూడా ఇలా ఈ థీమ్ తీసుకున్నారు. అండ్ చిమ్నీ అయితే ఇలా వచ్చింది. మనకి సెన్సార్ ఉంటుందండి ఇక్కడ. జస్ట్ అలాగా మనం హ్యాండ్తో ఇలా అంటే చాలు, ఆన్ ఆఫ్ అన్నీ ఆటోమేటిక్గా అయిపోతుంది అనమాట. సో దాని కింద వచ్చేసి ఫోర్ బర్నర్స్ స్టవ్ అయితే తీసుకున్నారు. ఇప్పుడు ఏంటంటే ఈ ఈ టైపు స్టవ్ అయితే మనకి ట్రెండింగ్లో ఉంది కదా. సో ముందే ప్లాన్ చేసుకుని, అంటే ఇలాంటి స్టవ్వే తీసుకోవాలని ముందే ప్లాన్ చేసుకొని మనకి ఇక్కడ స్టవ్ అయితే పెట్టించుకున్నారనమాట మా వదిన వాళ్ళు.
కిచెన్ కూడా చూసారు కదండీ! చాలా మెస్సీ మెస్సీగా ఉంది. ఇంకా ఏం సర్దుకోలేదు. ఇక్కడ రెండు సింకులు పెట్టించారనమాట.
నెక్స్ట్ ఇటు సైడ్ చూస్తే కనుక ఇది పార్టీషన్ చేయించాలండి. ఇంకా చిన్న చిన్న వర్క్స్ అయితే ఇంట్లో ఉన్నాయి. సో ఇక్కడ ఎందుకంటే వాషింగ్ మిషన్, డిష్ వాషర్ ఏదన్నా ఉన్నా ఇంకా మిగిలినవి ఏవో ఏమొచ్చినా ఇక్కడ పెట్టించాలని చెప్పేసి, కిచెన్ పెద్దది కదా అందుకని ఇక్కడ పార్టీషన్ చేయించాలని చెప్పేసి వదిన వాళ్ళు అనుకున్నారనమాట.
ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్న ఒక చిన్న టిప్ ఏంటంటే, మనం హౌస్ కట్టించుకునేటప్పుడు ఏది ఎక్కడ ఎలా వస్తుందనేది ముందే ప్లాన్ చేసుకోవాలండి. దాని ప్రకారమే మనం అన్నీ కూడా వాళ్ళకి చెప్పి, అంటే కార్పెంటర్స్ ఉంటారు కదా, వాళ్ళకి చెప్పి మనం ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయించుకోవాలి. మాకైతే మా కార్పెంటర్స్ చాలా బాగా చేశారండి. మేము ఎలా అయితే అనుకున్నామో అంతకు మించిన అవుట్పుట్ అయితే వాళ్ళు ఇచ్చారనమాట. వన్ మంత్లోనే మొత్తం కంప్లీట్ చేసి ఇచ్చేసారండి. అంత బాగా చూసారు కదండి, ఎంత బాగా డిజైన్ చేశారంటే కిచెన్ కానివ్వండి, మిగిలినవన్నీ కూడా నేను ఎలా అయితే కావాలనుకున్నానో సేమ్ అదే అవుట్పుట్ ఇచ్చారు. కార్పెంటర్స్ అయితే సూపర్ అనమాట, అంత బాగా చేశారండి. నాకైతే అసలు చాలా సాటిస్ఫై అయ్యాను మా హౌస్కి తగ్గట్టుగా. అంటే నేను ఎలా అయితే అనుకున్నానో ఆ విధంగా మొత్తం అన్నీ కూడా, అంటే కిచెన్ అనే కాదు, బెడ్రూమ్లో కానివ్వండి, లేకపోతే హాల్లో కానివ్వండి, అన్ని చోట్ల కూడా చాలా బాగా అవుట్పుట్ అయితే వాళ్ళు ఇచ్చారనమాట. సో
వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్కి వెళ్దామండి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లో ఈ విధంగా మొత్తం లోపలంతా కూడా టైల్స్ చేయించారు. సో చూసారు కదండి, సీలింగ్ అంతా కూడా ఇలా ఉందన్నమాట. సో ఇంకా కర్టెన్స్ చూస్తే ఇలా లైట్ కలర్ కర్టెన్స్ అయితే తీసుకున్నారు. లోపల మొత్తం హౌస్ అంతా కూడా ఒకటే కర్టెన్స్ తీసుకున్నారండి. నెక్స్ట్ ఇది డ్రెస్సింగ్ టేబుల్. డ్రెస్సింగ్ టేబుల్ కూడా మా వదిన సపరేట్గా ఇలాగా చేపించుకున్నారండి. మా వదిన ఎలా బ్యూటీషియన్ కదా, సో తనకి నచ్చినట్టు లోపలంతా కూడా బాగా డిజైన్ చేయించుకున్నారు డ్రెస్సింగ్ టేబుల్ కూడా. ఎందుకంటే మిర్రర్ కూడా అంటే మేకప్ చేసుకోవాలన్నా అన్నిటికీ కూడా బాగుండాలని చెప్పేసి ఇలాగా ఇలా మిర్రర్ వచ్చేలాగా, ప్రొఫైల్ మిర్రర్ అంటారనమాట ఇది, అలా వచ్చేలాగా చేపించుకున్నారు. మొత్తం అంతా కూడా ముందే అంటే వాళ్ళకి చెప్పి ఇలా రావాలి ఇలా రావాలని చెప్పేసి అన్నీ వదిన దగ్గరుండి అన్నీ చేయించుకున్నారనమాట.
సో ఫైనల్గా హౌస్ అయితే మా అందరికీ చాలా బాగా నచ్చింది. సో ఇదండి నెల్లూరులో మా వదిన వాళ్ళ హోమ్ టూర్ అనమాట. ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. హౌస్ మీకు నచ్చిందా లేదా ఏంటి అనేది కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. It's me Valli. Keep watching Nellore Vadina Kakinada Maradal. Thanks for watching.